హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడే జస్ట్ ఇప్పుడే నవీన్ పోలిశెట్టి అనగనగా ఒక రాజు సినిమా చూసి థియేటర్ నుండి బయటకు వచ్చాను ఫ్రెండ్స్. ఒక్క మాటలో చెప్పాలంటే ఈ cinema Naveen one man show. ఏజెంట్లో detective గా, జాతిరత్నాలలో శ్రీకాంత్ గా మనల్ని ఎలా నవ్వించాడో ఇందులో రాజుగా అంతకు మించి నవ్వించాడు. ఆయన బాడీ లాంగ్వేజ్, ఆ తెలంగాణ యాసలో చెప్పే ఫన్నీ డైలాగ్స్ థియేటర్లో నవ్వులు పూయిస్తున్నాయి. ముఖ్యంగా పెళ్లి పీటల మీద ఆయన ఇచ్చే expressions highlight. Comedy first half నుంచి ఎండ్ వరకు ఎక్కడో ఒక చోట నవ్వుతూనే ఉంటాం. కెమిస్ట్రీ నవీన్ మరియు మీనాక్షి చౌదరి జంట చూడటానికి చాలా బాగుంది. సంగీతం మిక్కీ జే మేయర్ పాటలు, బ్యాక్ గ్రౌండ్ స్కోర్ సినిమా మూడ్ని బాగా క్యారీ చేశాయి. సపోర్టింగ్ కాస్ట్ వెన్నెల కిషోర్, రావు రమేష్ ఉన్న సీన్స్ అన్నీ బాగా పండాయి. అయితే సినిమాలో అన్నీ ప్లస్లే లేవు. కొన్ని చోట్ల కథ కొంచెం సాగదీసినట్టు అనిపిస్తుంది. క్లైమాక్స్ ఇంకాస్త బలంగా ఉంటే బాగుండేది అనిపిస్తుంది. కానీ కామెడీ ముందు ఇవేవీ పెద్దగా గుర్తుండవు. చివరగా నేను చెప్పేది ఏంటంటే ఈ పండక్కి ఫ్యామిలీతో కలిసి ఎలాంటి టెన్షన్లు లేకుండా హాయిగా నవ్వుకోవడానికి అనగనగా ఒక రాజు perfect movie. Naveen Polishetty fans అయితే అస్సలు మిస్ అవ్వకండి. మరి మీలో ఎంతమంది ఈ సినిమా చూశారు? మీకు రాజుగారి పెళ్లి సందడి నచ్చిందా లేదా? కింద కామెంట్ సెక్షన్లో చెప్పండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని మూవీ అప్డేట్స్ కోసం మన ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.